మా ఊర్లో ఎగ్జిబిషన్ పెట్టారండి. నేను మా ఫ్రెండ్స్ కలిసి ఎగ్జిబిషన్కి వచ్చాం.
ఏంటి ఒకేసారి ఉన్నాయి అవన్నీ?
అయ్యే బీచ్లో ఉన్న ఒకే చోట గుంపుగా
ఆహా, అక్కడ ఏదన్నా మేత మేత ఉందేమో. చెప్పరా, machillipatanam వచ్చావు.
చాలా చాలా బాగున్నాయి కదా చిన్న చిన్న చేపలు.
అది కాదు మామ,
పదివేలు చేప.
ఉంటది కదా.
మీరు మీ ఫ్యామిలీ కలిసి ఈ ఎగ్జిబిషన్ని విజిట్ చేయండి. ఆ, లోపల ఎంట్రీ టికెట్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది.
అరే ఎందుకు వచ్చిందిరా? నీ ఫోన్ పెట్టు. బందర్లో ఏమన్నా జరుగుతుంది అంటే పెట్టద్దారా? అసలే నువ్వు పెట్టించిందే ఇది.
నువ్వెవరితో వచ్చారా?
మీ వాడు ఎప్పుడు
అరే శివ, ఎంత గట్టిగా ఉన్నాయి ట్రాన్స్పోర్ట్ బాక్సులు ఇక్కడ దొరకవు, మన ఫోన్కి అసలు దొరకవు ఇక్కడ.
అదిగో ఇదిగో అది ఆడు, వీడియో తెస్తా.
ఇదా
ఉమ్.
పగలరా బాబు.
కొడక ఆటగాన్ని.
చిన్న చిన్న పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎగ్జిబిషన్ అంటే బాగా ఇష్టం ఉంటుంది. నాకైతే జైంట్ వీల్ అంటే చచ్చేంత భయం.
దేనికి ఎందుకు అరవడం, నాకు తెరవాలి కానీ ఇంకా పైకి వెళ్తా అది.
అది ఇంకా పైకి వెళ్తలే, అది పైకి వెళ్తే
పైన కూర్చోవాలి, పైకి వెళ్ళాలి.
ఉమ్.
భయం ఉంది అది. ఆ చేత్తో తిప్పితే వెనక్కి ముందుకు వెళ్ళదు.
ఉమ్.
అరే ఆ పది రూపాయల బాక్స్ తీరా.
దిగండి,
రారా వెనకరా. అవునా, ముందుకు రా.
తిరగాలి. తిరుగుతుంది రో.
రారా వెనక్కి.
ఆపేశాడు, ఆపేశాడు రా. ఏం క్లారిటీ ఉందిరా. హాయ్ ఫ్రెండ్స్, యాభై రూపాయలు పెట్టి పది రూపాయల బాక్స్ కొన్నాం.